Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై మూడో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. దుష్టులు మరణమునందుట చేత నాకేమాత్రమైన సంతోషము కలుగునా? వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము. కొంతమంది నాకు దేవుడు బాగా అర్థమయ్యారు కానీ దేవుని వాక్యమే అర్థం కావటం లేదు అంటారు. మరికొందరేమో నేను దేవుని వాక్యాన్ని బాగా అర్థం చేసుకోగలుగుతున్నా కానీ ఏంటో ఆ దేవుడే సరిగ్గా నాకు అర్థం కావట్లేదు అంటారు. వాస్తవానికి దేవుడు, దేవుని వాక్యం ఎప్పుడూ కూడా సమాంతరంగానే ఉంటాయి. మనం పూర్తిగా దేవుని గురించి తెలుసుకోవడానికి ఉన్న ప్రస్తుతం మనకున్న ప్రధానమైన ఆధారం ఈ వాక్యమే. దేవుని గుణలక్షణాల గురించి తెలుసుకోవాలా? దేవుని వాక్యం చెప్తుంది. దేవుని ప్రేమ యొక్క పరిధి ఎంత తెలుసుకోవాలా? దేవుని వాక్యమే చెప్తుంది. దేవుని కృప యొక్క వైశాల్యం ఎంత తెలుసుకోవాలా? దేవుని వాక్యమే చెప్తుంది. దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు దేవుని వాక్యంలో ఉన్నాయి. దేవుని నమ్మకత్వం ఎంతో వాక్యంలో ఉంటుంది. దేవుని జ్ఞానం యొక్క లోతెంతో కూడా వాక్యమే చెప్తుంది. దేవుని పరిశుద్ధత యొక్క ఉన్నత స్థితి ఎంతో కూడా దేవుని వాక్యమే చెప్తుంది. దేవుని గురించి మనం ఏం తెలుసుకోవాలన్నా సరే ఎగ్జాక్ట్గా, ఈజీగా, అద్భుతంగా, ఉన్నది ఉన్నట్లుగా ఈ పరిశుద్ధ గ్రంథం మనకి వివరించిన రీతిగా ఇంకా ఏ గ్రంథంలోనూ మనం చూడలేం. మోషే దేవుని గురించి తెలుసుకోవాలి అనుకున్నప్పుడు ఆ దేవాది దేవుని చూడాలి అని మనవి చేసి కోరినప్పుడు ఆ దేవుడు మోషే గారికి తను తాను బయలుపరుచుకున్నారు. దేవుని ముఖం చూడకుండానే దేవుని ముఖాముఖిగా తెలుసుకునే వ్యక్తిగా మోషే గారు నిలిచిపోయారు. నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వచనాల్లో మనకి ఈ సందర్భం కనిపిస్తుంది. దేవుని గుణలక్షణాలు అనేవి దేవుణ్ణి మనం తెలుసుకోవడానికి ఉపయోగపడతాయి. అది కేవలం బైబిల్ ద్వారా మాత్రమే సాధ్యం. అలాంటి దేవుని గుణలక్షణాలలో ఒక లక్షణం చూద్దాం. దుష్టులు తమ దుష్టత్వంలోనే మరణించడం, పాపి తన పాపంలోనే మరణించడం అనేది ఆ దేవాది దేవునికి ఇష్టం లేదు. దేవుడు పాపాన్ని ద్వేషిస్తారు కానీ పాపిని కాదు. దేవుడు పాపాన్ని చంపుతారు కానీ మారిన పాపిని కాదు. లూకా సువార్త పదమూడవ అధ్యాయంలో ఆరు నుండి తొమ్మిది వచనాల్లో యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఉపమానం చెప్పారు. ఒక మనిషికి ద్రాక్ష తోట ఉంటుంది. ఆ ద్రాక్ష తోటలో ఒక అంజూరపు చెట్టు కూడా ఉంటుంది. అతడు మూడు సంవత్సరాల నుండి ఆ చెట్టు ఫలాల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. కానీ అది ఫలించనే ఫలించదు. అప్పుడు ఆ తోట యజమాని, ఈ ఫలించని చెట్టు వల్ల ఈ భూమి వ్యర్థం కాకుండా ఈ చెట్టును నరికేయమని ఆ ద్రాక్ష తోటమాలితో చెప్తాడు. అప్పుడు ఆ తోటమాలి అంటాడు, ఈ చెట్టు చుట్టూ తవ్వి ఎరువు వేయడానికి నాకు ఒక సంవత్సరం సమయం ఇవ్వండి. అది ఫలించిందా సరే, ఒకవేళ అప్పటికీ ఫలించకపోతే నరికివేయమని అప్పుడు యజమానితో చెప్తాడనమాట. ఫలించని వారి పట్ల దేవుని వైఖరిని చూపించే ఉపమానం ఇది. ఇందులో తోట యజమాని తండ్రి అని, తోటమాలి కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారికి సా సాదృశ్యంగా ఉన్నారని మనం అనుకుంటాం.
అయితే నరికేయి అనే వ్యక్తిత్వాన్ని తండ్రికిచ్చేసి కొంత సమయం ఇద్దాం అనే వ్యక్తిత్వాన్ని కుమారుడికిచ్చే ఈ ప్రక్రియలో మనకి తెలియకుండానే తండ్రిని తక్కువ చేస్తున్నాం. కానీ మనం ఇక్కడ గమనిస్తే తండ్రి ప్రేమాస్వరూపి. అందుకే ఈ ఉపమానాన్ని మనం ఇంకొక వేలో చూద్దాం. ఈ ఉపమానంలో తోట యజమాని దేవుని యొక్క నీతికి సాదృశ్యం, అలాగే తోటమాలి దేవుని యొక్క కృపకు సాదృశ్యం. దేవుని యొక్క నీతి, దేవుని యొక్క న్యాయము పాపాన్ని సహించలేదు. కానీ దేవుని కృప, దేవుని ప్రేమ పాపానికి బానిసైన మనిషికి మరో అవకాశం ఇవ్వకుండా ఉండలేదు. అందుకే దేవుని నీతేమో పాపిని చంపేయమంటే దేవుని కృప మరియు ప్రేమ పాపికి మరో అవకాశాన్ని, మరికొంత సమయాన్ని ఇవ్వమని అడుగుతుంది. పాపానికి బానిసైన మనిషిని చూసిన ప్రతిసారి ఆ దేవాది దేవునిలో జరిగే సంఘర్షణ ఇది. దేవుని నీతేమో శిక్షించమంటుంది, దేవుని ప్రేమేమో మరొక అవకాశం ఇవ్వమంటుంది. ఇది కృపాకాలం. ఈ కృప మనలను ఆవరించి ఉంది గనకే దేవుని నీతి వల్ల మనకి రావలసిన ఉగ్రత రాకుండా నిలిచిపోయింది. కానీ ఒక రోజు రాబోతుంది. ఆ రోజు సంఘం ఎత్తబడబోతుంది. దేవుడు తన కృపకు ప్రేమకు అతీతంగా తన నీతిని న్యాయాన్ని జరిగించే ఆ రోజు రాబోతుంది. ఆ రోజు శ్రమ నుండి తప్పించేవారెవ్వరూ లేరిక. ఆ రోజు దేవుడు న్యాయపీఠం పైన కూర్చుంటారు. ఆ రోజు నీతిని మాత్రమే జరిగిస్తారు. మరి ఆ రోజు ఆయన చిత్తానుసారంగా ఫలించిన ప్రతి వారిని కూడా దేవుడు తన రాజ్యంలో ఒక స్థానం ఇస్తారు. కానీ దేవుని యొక్క ఉద్దేశం ఏ ఒక్కరూ కూడా నశించకుండా ప్రతి వ్యక్తి కూడా నిత్య జీవంలో పరలోకంలో అడుగుపెట్టాలని. అందుకే ఈ కృపాకాలం ఇంకా కొనసాగుతూనే ఉంది. దుష్టులు మరణమునందుట చేత నాకేమాత్రమైన సంతోషము కలుగునా అని వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి ఈ రోజైనా, ఈ రక్షణ దినమైనా మనం మనోనేత్రాలు వెలిగించుకుని చూడగలిగితే తప్పకుండా ఈనాడే మనం రక్షించబడతాం. అట్టి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, దుష్టులు మరణమునందుట చేత మీకు ఏమాత్రమూ సంతోషము లేదని వాక్యం చెప్తుంది. అవునయ్యా, మీ కృపంది గనకనే మాకు ఈ అవకాశం మరొక దినం చూడగలిగిన ధన్యత ఇచ్చారు. దేవానికి వందనాలు తండ్రి. పాపంలో మనిషి ఉండాలని కాదు, కానీ పాపాన్ని జయించి బయటికి రావాలని ప్రభా మాకు ఒక మాదిరిగా మీరు చూపించిన ఆ మార్గంలో నడిచే కృప నాకు మాకు అందరికీ అనుగ్రహించండి. రేపు రాకడలో ఎత్తబడే రోజున నేను మేము అందరము కూడా మీ న్యాయపీఠం ఎదుట నిలబడాలి గనక ఆ రోజు న్యాయ విమర్శలో తండ్రి దేవ మీ రాజ్యములో అడుగుపెట్టే కృప ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకుంటున్నాం. నీ ఉద్దేశాలు, నీ సంకల్పాలు అన్నీ కూడా మా పట్ల దేవ సంపూర్తిగా నెరవేర్చి నీ రాజ్యంలో అడుగుపెట్టే రీతిలో ఈ లోకంలో మేము బ్రతుకులాగున సహాయం చేసి నడిపించమని యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఘనమైన నామములు అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.